నమస్తే ఆల్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈరోజు వీడియోలో అండి చాలా ముఖ్యమైనది, ప్రతి ఒక్కరికి ఇష్టమైనది ఈరోజు వీడియోలో అండి. సో చూస్తున్నారు కదా, మంగళసూత్రాలు nanthadu designs చాలా కొత్తగా డిఫరెంట్గా ఉన్నాయి. రెగ్యులర్గా అయితే మనం చూసుకున్నట్లయితే చిన్న చిన్న బాల్స్ కానీ సిలిండ్రికల్ షేప్లో కానీ అలా చూస్తూ ఉంటాం. కానీ ఇక్కడ మాత్రం కొత్తగా ఒక లక్ష్మీదేవినితో చేశారనమాట. సూపర్గా ఉంది, మంచి ఎలిగెంట్ పీస్, న్యూ మోడల్ అనే చెప్పుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, ఇది నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఫ్లవర్స్తో వచ్చిందండి. సేమ్ అటు ఇటు టూ సైడ్స్ కూడా మనకి స్టోన్స్తో ఫ్లవర్స్ వచ్చింది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇప్పుడు రీసెంట్ జనరేషన్కి ఇష్టమైన సింబల్స్ అనమాట ఇవి. హార్ట్ షేప్లో ఉన్నవి. ఇలా ఉంటే ఇప్పుడు జనరేషన్ పిల్లలు చాలా బాగా ఇష్టపడతారు కదా, సో వాళ్ళకైతే కనుక ఇది. సో నెక్స్ట్ వచ్చేసి ఈ మోడల్ అండి. సో స్టోన్స్తో వచ్చింది, అన్నీ కూడా యూనిక్గా డిఫరెంట్గా ఉన్నాయి. సో చూడండి, ఇది వచ్చేసి ఇంకొక heart shapes, 3 heart shapes వచ్చాయన్నమాట. Full back side, front side 2 sides కూడా మనకి స్టోన్స్తో వచ్చేసింది. సో ఇది వచ్చేసి ఇంకొక డిజైన్ అండి. సో చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కటి కూడా డిఫరెంట్గానే ఉంది డిజైన్స్ అన్నీ కూడాను. సో ఇంకొకటి వచ్చేసి ఇది మోడల్ వచ్చేస్తుంది ఇలాగ Lakshmidevi stones, full white stones, red stones, లేదంటే కెంపులు, పచ్చలు, వైట్ స్టోన్స్ మూడు కలిపినవి. ఇది కూడా చూడండి, లక్ష్మీదేవి కొంచెం డిఫరెంట్గా ఉంది. సో ఈ విధంగా అయితే డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. మనకి వెయిటేజ్ కూడా వచ్చి మనకి చాలా తక్కువ వెయిట్లోనే ఉందండి. సో చూడండి, 40 గ్రామ్స్లో ఉంది. అన్నీ కూడా 40, 45 ఆ గ్రామ్స్లో ఉన్నాయన్నమాట. ఒక్కొక్కటి కొన్ని 20స్లో ఉన్నాయి, కొన్ని 30స్లో ఉన్నాయి. సో కొంచెం డిఫరెంట్గా అన్నీ ఒకే వెయిట్లో లేవు. సో చూడండి, ఒకటైతే 19 గ్రామ్స్లోనే ఉంది. సో ఆ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ వెయిట్స్లో అయితే ఉన్నాయి మనకి. సో లో వెయిట్ నుంచి హై వెయిట్ వరకు ఉందండి. హై వెయిట్ అంటే చెప్పలేను, కానీ లో వెయిట్ మినిమం 20 గ్రామ్స్లో కూడా ఉంది మనకి ఇది. సో ఈ విధంగా అయితే డిజైన్స్ ఉన్నాయండి. సో మరి ఈ మంచి మంచి డిజైన్స్ మీకు కూడా కావాలనుకుంటే మరి ఎక్కడికో వెళ్ళక్కర్లేదు, మన అను జ్యువెలర్స్ ఉంది కదండి ప్రగతి నగర్లో, విచ్చేయండి. మన ఈ షోరూమ్ని ఒకసారి విజిట్ చేయండి, మీకు నచ్చిన మంచి మంచి డిజైన్స్ని తీసుకోండి. సో ఇక్కడ చూసినట్లయితే కనుక నాకు ఇప్పటివరకు తెలిసి nanthadu అంటే సింగిల్ లైనే చూసాను, ఇక్కడ డబల్ లైన్స్లో కూడా ఉందంట. సో ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నాను nanthadu కూడా 2 లైన్స్ వేసుకుంటారు అనేసి. దీంట్లో కూడా ఇంకొన్ని మోడల్స్ ఉన్నాయి. సో చూడండి, దీన్ని మనం సింగిల్ లైన్గా కూడా మనకి నచ్చితే, డిజైన్ నచ్చితే సింగిల్ లైన్గా కూడా చేస్తారండి. మరి ఇది ఎక్కడో కదా, మన ప్రగతి నగర్లోనే ఉందండి మన అను జ్యువెలర్స్. వీళ్ళ షోరూమ్వి, అను జ్యువెలర్స్ షోరూమ్ది ఇంకా బ్రాంచెస్ కూడా ఉన్నాయి. అది వచ్చేసి మల్కాజ్గిరి ఒకటి, ఏఎస్రావు నగర్లో ఉంది. సో ఈ విధంగా అయితే మంచి మంచి డిజైన్స్ అయితే ఉన్నాయండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe to our channel. Stay tune with our beautiful videos. Please like and comment with your golden hand.
Thank you friends, take care guys, bye bye. మరి ఈ వీడియోనైతే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. Bye bye.